ఈ ఆయిల్ నా జుట్టులో ఉన్న పెయిన్లను పొడగొట్టింది, నా తలకాయ నొప్పిని పొడగొట్టింది, మరీ ముఖ్యంగా నా జుట్టుని చాలా పెంచిందనమాట. ఈ ఆయిల్ని నేను గత 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. చూసారు కదా లాస్ట్ వీడియోలో నేను ఎంత పొట్టిగా జుట్టు కట్ చేయించుకున్నానో. మళ్ళీ ఇంతలా జుట్టు పెరగడానికి ఈ ఆయిల్ కూడా వన్ ఆఫ్ the reason అనమాట. నాకు ఇంత బాగా సెట్ అయిందనమాట ఈ ఆయిల్. కానీ నాకు స్వీట్ చెప్పింది అన్న కదా ఈ డాబర్ ఆమ్లా ఆయిల్ గురించి, తనకు ఉన్న మా ఇద్దరిని చూసిన మా గీతక్కకైతే ఇద్దరికి ఈ ఆయిల్ పడలేదనమాట. పడక పెయిన్లు ఇంకెక్కువ అవ్వడం, వైట్ hair అవ్వడం, హెయిర్ ఫాల్ అవ్వడం అట్లాంటివి చూసి వాళ్ళు ఒక 2-3 మంత్స్ చూసి బంద్ చేసిల్లనమాట. సో మీరు కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే చూడండి, హెయిర్ ఫాల్ అవుతుందా, పడుతుందా పడలేదా అని చూసి పెట్టుకోండి. ఏ ప్రోడక్ట్ అయినా, ఏ నూనె అయినా, ఏ షాంపూ అయినా అందరికీ ఒకటేలాగా రిజల్ట్ అయితే ఉండదు. సో మీరైతే ఒక 1 మంత్ అట్లీస్ట్ వాడి దాని ప్రభావం ఎలా ఉంది మీ మీద అనేది చూసిన తర్వాత కంటిన్యూ చేయాలా వద్దా అని డిసైడ్ కాండి. ఈ ఆయిల్ కూడా పడుతుందో పడదో అని భయంగా ఉందా? అయితే నేను ఇంట్లోనే ఒక ఆయిల్ తయారు చేసి చూపిస్తాను. అదైతే భయం లేకుండా మీ hair కి అప్లై చేసుకోండి. ఈ hairoil అందరికీ మ్యాక్సిమం పడుతుంది అనమాట, పడకపోవడం లాంటిది అయితే ఉండదు. ఎందుకంటే దాంట్లో మనం ఏం కెమికల్స్ యాడ్ చేయకుండా మన చుట్టూ పరిసరాలలో ఉండే ఐటమ్స్నే వాడి స్వతహా మనమే ఇంట్లోనే తయారు చేసుకుంటాం ఆయిల్ కాబట్టి అందరికీ పడుతుంది అనమాట. సో భయం లేకుండా ఈ hairoil అయితే వాడచ్చు. త్వరలోనే ఆ ఆయిల్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలన్న వీడియోతోని మీ ముందుకు వస్తాను.